గ్రామ దేవత ప్రతి గ్రామానికి ఉండే ఒక ఆది పరాశక్తి. కానీ ఒక్కో ఊర్లో ఒక్కో పేరుతో పిలుస్తారు. ఎందుకు తెలుసుకుందామా? ఆ జగన్మాత ఒక్కరే అయినా పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని వీటి ఆధారంగా ప్రపంచం ఎలా అయితే నడుస్తుందో అలాగే ఈ పంచభూతాలకు ప్రతీకలుగా అమ్మవారిని ఏర్పాటు చేశారు. ముందుగా భూమాత. భూమి అంటే పంటలకు ఆధారం. ఆ రోజుల్లో వ్యవసాయమే జీవనాధారంగా ఉండేది. పంట పండించి ముందుగా చేతికి వచ్చిన పంటని అమ్మవారి దగ్గర పెట్టి తరువాత అమ్మ దగ్గర అర్చకుడిగా ఉంటారు కదా, వారికి సమర్పించేవారు. అదే వారి జీవనాధారంగా గడిచేది. అలా గోగులు అంటే గోగునార, గోంగూర ఎక్కువగా పండించే చోట గోగులమ్మ అని, జొన్నలు ఎక్కువగా పండించే చోట జొన్నాలమ్మ, నూకలు అంటే వరి, వరి ఎక్కువగా పండించే చోట నూకాలమ్మ, అన్నం పెట్టిన తల్లి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో అన్నమ్మ అని కూడా పిలుచుకునేవారు. పంచభూతాల్లో జలానికి సంబంధించిన అమ్మ గంగమ్మ. ఈ తల్లి భూమి మీద కాకుండా భూమికి ఎంతో లోతుగా ఉంటుంది. గుడి ఎత్తుగా కట్టినా సరే ఆ తల్లిని చూడాలంటే మెట్లు దిగి కిందకి వెళ్ళి చూడాల్సి ఉంటుంది. అలాగే వాయుదేవత. కరువలి అంటే పెద్ద గాలి. కొండ ప్రాంతాల్లో ఉండే వారికి విపరీతమైన కొండగాలులు వీచినప్పుడు వారికి ఏ ఆపద రాకుండా వారిని రక్షించేందుకు కరువలమ్మని ఏర్పాటు చేసుకున్నారు. తరువాత అగ్నిదేవత. పగటిపూట తేజస్సునిచ్చే సూర్యునికి ప్రతీకగా సూరమ్మ అని, రాత్రిపూట తేజస్సునిచ్చే చంద్రునికి ప్రతీకగా పున్నమ్మ అని దేవతలుగా ఏర్పాటు చేసుకున్నారు. సూరమ్మని ప్రతి అమావాస్య నాడు, పున్నమ్మని ప్రతి పౌర్ణమి నాడు పూజించేవారు. ఆ అమ్మకి కుడికన్ను సూర్యుడిగాను, ఎడమ కన్ను చంద్రుడిగాను ఆ తల్లికి పెట్టిన పేరు ఇరుకలమ్మ, అంటే సూర్య చంద్రుల కళ ఉన్న అమ్మ అని. ఇక మిగిలింది ఆకాశ దేవత. కొండ మీద ఆకాశమంత ఎత్తులో ఉన్న వారిని ఉరుములు, మెరుపులు, గాలి, వాన నుండి రక్షించేందుకు ఆ కొండ మీద వెలిసిన అమ్మ కొండమ్మ. అలాగే ఎల్లవేళలా కాపాడే అమ్మని ఎల్లమ్మ అని, ఊరి పొలిమేరలలో ఉండే అమ్మని పోలేరమ్మ అని, ఇలా వారి వారి ప్రాంతాలకు తగినట్టుగా అమ్మని పిలిచేవారు. ఇలా ఆ జగన్మాత ఒక్కరే అయినా ఏ పేరుతో పిలిచినా పలుకుతుంది ఆ తల్లి. మా ఊరి దేవతోట నూకాలమ్మ. ఈ ఫోటోలో ఉండే అమ్మే ఆ తల్లి కాగా పూజలు అందుకుంటుంది. మరి మీరు ఉండే గ్రామాల్లో అమ్మవారిని ఏమని పిలుస్తారు?